హలో హిట్ టీవీ వ్యూవర్స్ అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Hemanth Kumar, oral and maxillofacial surgeon. నా ప్రాక్టీస్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంది. సో ఇవాళ మనము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. <clears throat> So first మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ స్క్రీన్ మీద మనకి ఇప్పుడు కనబడేది ఒక టూత్ స్ట్రక్చర్ అండి, three D model of tooth structure. So so మనకు నోట్లో టూత్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో టూత్లో కూడా పైన పొర ఎనామిల్, కింద పొర డెన్ డెంటిన్, దాని తర్వాత పల్ప్ అనేది ఉంటుంది. సో ఈ రెడ్ కలర్ అనేది పల్ప్ అనమాట. సో ఆ పల్ప్లో నరాలు, blood vessels blood vessels and nerves ఉంటాయి టీత్కి సంబంధించినవి. సో ఈ హోల్ టూత్ స్ట్రక్చర్ అనేది మనకు బోన్లో ఉంటుంది. సో ఈ బోన్లో బోన్లో అటాచ్ అయి ఉంటుంది. సో మనకి ఎప్పుడైతే క్యావిటీస్ ఫామ్ అయినాయో, సో క్యావిటీ వచ్చేసి మనకు ఫస్ట్ ఎనామిల్లో ఉన్నంత వరకు మనం ఫిల్లింగ్స్ చేసుకుంటాము. ఎనామిల్ దాటి డెంటిన్ వరకు వచ్చినట్టయితే దాన్ని మనకు ఇంకొంచెం పెయిన్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ పన్ను యొక్క నరాలు, పన్ను యొక్క నర్వ్స్ కానీ బ్లడ్ వెజల్స్ కానీ టచ్ అయినట్టయితే సో పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పుడు మనం ఈ విధంగా చూసుకుంటే మనకు పుచ్చు ఏదైతే వచ్చిందో ఆ పుచ్చు అనేది పల్ప్ అంటే పంటి మధ్యలో ఉన్న నరాలకు ఇన్ఫెక్ట్ అయిపోయి మొత్తం ఇక్కడ బ్లాక్ కలర్గా చూసారు కదా, సో అదంతా ఇన్ఫెక్షన్ అండి. ఒకసారి మనం పుచ్చు పన్ను పుచ్చు అనేది టోటల్ టీత్ మొత్తం ఇన్ఫెక్ట్ చేస్తుంది, కింద ఎముక వరకు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎముక అనుకోండి, సో ఎముక వరకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి మనకున్న ఆప్షన్స్ ఏంటంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఆప్షన్ అండి. సో ఈ పుచ్చు అనేది మొత్తం తీ తీయడం జరుగుతుంది. రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో ఈ పుచ్చు అనేది మొత్తం తీసేసి మనం దాన్ని దాని భాగం దాని ప్లేస్లో మనము ఇనర్ట్ ఫిల్లింగ్ మెటీరియల్స్ పెడతాం అనమాట. సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మీకు ఒక డెంటల్ బర్స్ తోటి మొత్తం లోపల ఉన్న పుచ్చు అనేది తీయడం జరుగుతుంది. సో డెంటల్ కేరీస్ అనేది తీయడం జరుగుతుంది. సో తర్వాత డెంటల్ ఫైల్స్ అంటారండి. ఆ ఫైల్స్ ద్వారా ప్రతి ఒక్క పన్ను యొక్క కెనాల్లో ఇన్ఫెక్షన్ అనేది క్లీన్ చేయడం జరుగుతుంది.
మ్యూజిక్ మ్యూట్ చేయండి.
సో ఇప్పుడు మీరు చూసుకుంటే మొత్తం క్లీనింగ్ తర్వాత మనము ఇనర్ట్ ఫిల్లింగ్ మెటీరియల్స్ ఉంటాయండి, ఆబ్చురేషన్ అంటాం దీన్ని. సో ఆబ్చురేషన్ తర్వాత పైన మనం మళ్ళీ ఫిల్లింగ్ మెటీరియల్ పెట్టేసి మనం దాన్ని క్యూర్ చేస్తాము. సో that set అయిపోతుంది హార్డ్గా. సో ఈ విధంగా మనం టూత్ స్ట్రక్చర్ని మళ్ళీ మనం నార్మల్ స్టేజ్కి తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ ఇన్ఫెక్షన్ కూడా మనకు తగ్గడం జరిగింది. సో ఈ విధంగా మనం రూట్ కెనాల్ పద్ధతి ద్వారా టీత్ని సేవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఒకసారి రూట్ కెనాల్ అయిపోయిన తర్వాత ఆ పన్ను అనేది చిన్నగా చేసుకొని దాని మీద ఆర్టిఫిషియల్ క్యాప్ అనేది పెట్టడం జరుగుతుంది.
ఇది ఆర్టిఫిషియల్ క్యాప్ అండి. సో ఈ విధంగా మనకు క్యాప్ వచ్చినప్పుడు మళ్ళీ అదే పన్ను మీద మనం పెట్టినట్టయితే మీకు root canal treatment finish అవ్వడం జరుగుతుంది విత్ క్యాప్. సో that ఆ టీత్ అనేది మళ్ళీ నార్మల్ ఫంక్షన్ లాగా నార్మల్ అపియరెన్స్ తోటి ఉంటుంది. సో ఈ విధంగా మనం టూత్ని సేవ్ చేసుకోవచ్చు. డెంటల్ ఇన్ఫెక్షన్ని మనం ఎప్పుడైనా సరే నెగ్లెక్ట్ చేసినట్టయితే ఆ పన్ను పుచ్చులో ఉన్న చీమ్ అనేది ఎముకలకు ఎముక వరకు వచ్చేసి అక్కడ నుండి స్పేస్ ఇన్ఫెక్షన్ మాదిరి టోటల్ జా అనేది మనకి ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అది డెంటల్ స్పేస్ ఇన్ఫెక్షన్ లాగా ఒక్కొక్కసారి severe form of dental space infection కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో మీ నోట్లో ఎప్పుడైనా సరే టీత్ చెకప్ చేసుకున్నప్పుడు డెంటల్ కేరీస్ అంటే పన్ను పుచ్చు పడడం జరిగితే మాత్రం ఖచ్చితంగా నియరెస్ట్ డెంటిస్ట్ వెళ్ళండి. అండ్ ఒకవేళ పన్ను నొప్పి ఉన్నట్టయితే డాక్టర్ ఒకవేళ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అని చెప్పినట్టయితే ఖచ్చితంగా దాని గురించి మీరు అవేర్నెస్ తోటి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో సో ఈ విధంగా మనం root canal అనే పద్ధతి ద్వారా, root canal అండ్ క్యాప్ పద్ధతి ద్వారా మనం టూత్ అనేది సేవ్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి సమస్య ఏమైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా వనస్థలిపురం హై హైదరాబాద్లో నా ప్రాక్టీస్ ఉందండి, Doctor Hemanth dental implants and facial plastic surgery. So అక్కడికి వచ్చినట్టయితే మిమ్మల్ని ప్రాపర్ చెకప్ చేసి ఎక్స్రేలు తీసి మీకు ఏ విధమైన ట్రీట్మెంట్ సెట్ అవుతుందో దాని ప్రకారం మనం చేయడం జరుగుతుంది.